పది సంవత్సరాలుగా ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్ని ట్రైబల్ ఫైనాన్స్ కార్పొరేషన్ సంబంధించి, మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ సంబంధించి, బీసీ వెల్ఫేర్కి సంబంధించి పూర్తిగా నెగ్లెక్ట్ చేశారు. సో ముఖ్యమంత్రి గారు ఈ రెండు శాఖలు చూస్తున్నారు. దాంతోపాటు పొన్నం ప్రభాకర్ గారు బీసీ వెల్ఫేర్ శాఖను వారు చూస్తున్న వారు ఇద్దరు కలిసి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేశారు. సో దాంట్లో భాగంగా ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ సంబంధించి, బీసీ మైనార్టీస్ కార్పొరేషన్ సంబంధించి కూడా అన్ఎంప్లాయిడ్ యూత్ కోసం ఒక్కొక్కళ్ళకి ఆ సెల్ఫ్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకునే స్కీమ్స్ని కొన్నిటిని ఐడెంటిఫై చేశారు. స్కీమ్స్తో పాటు ఒక్కొక్క స్కీమ్కి మూడు లక్షల రూపాయలు తగ్గకుండా ఒక ఐదు లక్షల మందికి ఐదు లక్షల మంది దాదాపు లబ్ధిదారులకి ఉపయోగపడేటట్టుగా ఆరు వేల కోట్ల రూపాయలతో సిక్స్ థౌజండ్ క్రోర్స్ ఆరు వేల కోట్ల రూపాయలతో ఈ అన్ఎంప్లాయిడ్ యూత్ కోసం రాజీవ్ యువ వికాసం పేరుతో రేపు పదిహేను మార్చ్ రెండు వేల ఇరవై ఐదు నుంచి పదిహేను మార్చ్ రెండు వేల ఇరవై ఐదు నుంచి ఈ కార్పొరేషన్స్ అప్లికేషన్స్ ఇన్వైట్ చేస్తూ ఉన్నారు. నోటిఫికేషన్ ఇస్తారు. Notification state level on fifteenth March two thousand twenty five. ఈ అన్ఎంప్లాయిడ్ యూత్ అంతా కూడా ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ఆధారం చేసుకొని fifteenth March two thousand twenty five నుంచి fifth April two thousand twenty five వరకు, అంటే కనీసం ఒక ట్వంటీ డేస్ వాళ్ళు అన్ఎంప్లాయిడ్ యూత్ అప్లికేషన్స్ అప్లై చేసుకోవటానికి సమయం ఇచ్చి సెలక్షన్ ఆఫ్ బెనిఫిషరీస్ని sixth April two thousand twenty five నుండి thirty first May two thousand twenty five కల్లా కంప్లీట్ చేస్తారు.